మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ కేంద్రంలోని అంబేద్కర్ కూడలి వద్ద ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ దశాబ్ది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని అన్నారు. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని తెలుపుతూ ప్రతి ఒక్కరికి, పేదవారికి మన ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధ్యక్షులు మామిళ్ల ముత్యాలు యాదవ్, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, రైతు సమన్వయ సమితి అధ్యక్షులు Kontham Anjireddy, working president Machender Reddy, councillor Kadapalla Mallesh, Kuttadi Ravinder, Balla Sasikala Devender, Bokka Prabhakar Reddy, Congress senior నాయకులు మొహమ్మద్ కయ్యూం తదితరులు నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. గత 10 ఏళ్లలో కూడా కాంగ్రెస్ అధికారం లేకుండే, ఈ సంవత్సరం 11వ సంవత్సరం నుండి కాంగ్రెస్ అధికారం ఉన్నది. ఈ అధికారంలో పిల్ల పెద్ద అందరికీ కూడా సరి సమానంగా చూసి ఏదైనా ఉద్యోగం కానీ ఏదైనా కానీ ఏదున్నా కూడా మన 6 పథకాల గురించి కూడా అన్ని 6 పథకాలు కూడా అన్ని అమలు పరుస్తాం. 5 అయినా ఇంకొక పథకం ఉంది, అది కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత అమలు పరుస్తాం. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై కాంగ్రెస్! ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు మన జెండా ఆవిష్కరణ, పార్టీ సంబంధించి జాతీయ జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా విచ్చేసిన చైర్పర్సన్ గారు పవన్ జంగయ్య యాదవ్ గారు, అలాగే మా పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ మచ్చంద్రరెడ్డి గారు, అలాగే సీనియర్ నాయకులు అంజన్నన్న గారు, అలాగే మా మైనార్టీ మహమూద్ అన్న గారు, అలాగే మా కౌన్సిలర్ కడపల మల్లేష్ గారు, రవీందర్ గారు, నరేష్ గారు, అలాగే మా అంజిరెడ్డి అన్న గారు, అలాగే రామరెడ్డి అన్న గారు, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అన్నదమ్ములు, అక్కజల అందరికీ పేరు పేరున, అలాగే మా అక్క అనిత అక్కకు, అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మనము ఈరోజు తెలంగాణ ఆవిర్భావం జూన్ 2 నాడు జరుపుకుంటున్నాం కాబట్టి పెద్ద ఎత్తున మన తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతో మంది అమరవీరులు, 1200 మంది అమరవీరులతోటి ఈ తెలంగాణను సాధించుకున్నాం. ఇప్పుడు ఈ అమరవీరుల వల్ల మనం ఈ తెలంగాణ రావడంతో మన ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈ సంవత్సరం మనకు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో మన రేవంత్ రెడ్డి అన్న గారు ఎన్నో సంక్షేమ వాళ్ళు, అలాగే దీనికి సంబంధించిన మన తెలంగాణకు వచ్చిన 6 గ్యారెంటీలో 5 గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. ఈరోజు మహిళలకు పెద్ద ఎత్తున మన రేవంత్ రెడ్డి అన్న బస్సు ఫ్రీ కానీ, గ్యాస్ కానీ, కరెంటు కానీ ఇలాంటి చేసిన ఘనత మన తెలంగాణ రేవంత్ రెడ్డి అన్న సీఎం అన్నది. ఆయన ఆదేశాల మేరకే మనం ఈరోజు పెద్ద ఎత్తున పార్టీకి సంబంధించిన జెండా, అలాగే జాతీయ జెండా ఎగరేసుకోవడం జరిగింది. ఇలానే మన కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఈరోజు మనము ఈ సోనియా గాంధీ ఇచ్చింది కాబట్టి ఈరోజు తెలంగాణ మనకు రావడం జరిగింది. సోనియా గాంధీ కాంగ్రెస్లో ఆమె పెద్ద దిక్కుగా ఉండి దేశాన్ని ఆమె పిసిసి అధ్యక్షుడిగా నడిపించుకుంటూ మనకు ఈసారి మనకు తెలంగాణ రావడానికి ఆమె కృషి ఎంతో ఉంది. ప్రత్యేకంగా సోనియా గాంధీకి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే అమరవీరులకు మేమందరం కూడా జోహార్ అని చెప్తున్నాం. ఎందుకంటే అమరవీరులు లేనిది మన రాష్ట్రం రాకపోయేది. ఇలా శ్రీకాంత్ లాంటి వాళ్ళు 1200 మంది చనిపోతేనే మన రాష్ట్రం రాగలిగింది. కాబట్టి ఈ రాష్ట్రానికి మనం అందరము మంచి రోజులు ఉన్నాయి. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ముందు ముందు ఇంకా మన రేవంత్ రెడ్డి అన్న ఎట్టి పరిస్థితుల్లో డెవలప్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి. వచ్చి ఇప్పుడు మనకు 3 నెలలు అయింది. ఈ 3 నెలలనే ఒక నెల రోజు 2 నెలలు మన ఎలక్షన్ కోడ్ అని కూడా అభివృద్ధి కాలేకపోయినాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ తర్వాత అయిపోయిన తర్వాత ఈ 4 తారీఖు రిజల్ట్ తర్వాత కోడ్ అయిపోతుంది. దాని తర్వాత మన తెలంగాణలో రేవంత్ రెడ్డి అని అమలు చేసినవన్నీ కూడా ముందుకు వస్తాయి. కాబట్టి ఈరోజు అందరము ప్రశాంతంగా ఉండి జరుపుకుంటున్నాం. కాబట్టి మన జాతీయ జెండాకి కాంగ్రెస్ కు మరొక్కసారి జై కాంగ్రెస్ అని చెప్పుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇప్పుడు తెలంగాణ వచ్చినాకలా న్యాయం జరిగింది అంటే ఇప్పుడు జరిగింది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మన మహిళలకు పెద్ద ఎత్తున మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఎన్నో స్కీమ్లు, బస్సు స్కీమ్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క మహిళ ఎక్కడికి వెళ్ళాలన్నా ఎవరి దగ్గరలో ఒకరి దగ్గర లేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ డబ్బులు పెట్టుకొని పోవాల్సి వస్తుండే. ఈరోజు ప్రతి మహిళ బస్ ఎక్కి పోతుంది అంటే గౌరవ ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ప్రతి ఒక్కరికి 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు పూర్తిగా అమలు చేశారు. ఇంకా ఒక గ్యారంటీ ఉంది, అది కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతుంది. అలాగే గౌరవ సోనియమ్మ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మన కాంగ్రెస్ రావడానికి తనే ముఖ్య, మన తెలంగాణ రావడానికి తనే ముఖ్య కారణం. కాంగ్రెస్ ఉన్నా కూడా మనం రాలేకపోయింది. ఇప్పుడైతే మనకు అప్పుడు తెలంగాణ వచ్చేసింది. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత మనం చేయలేకపోయినాము అనేసి అనుకుంటే ఇప్పుడు న్యాయం జరిగింది అని అనుకుంటున్నా. అలాగే మన అంబేద్కర్ గారు ఇచ్చిన ఆర్టికల్ ప్రకారమే ఇది తెలంగాణ ఫార్మేషన్ అయింది అనేసి కూడా అంబేద్కర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అందరికీ ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకి, సీనియర్ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ అందరికీ తెలంగాణ ఫార్మేషన్ వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నా. శుభాకాంక్షలు.